ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతు సమస్యలపై మొద్దు నిద్రపోతుందని, అన్నదాతల పట్ల నిర్లక్ష్యంతో ఉన్న ఈ ప్రభుత్వం కళ్లు తెరిపించేందుకే ఈ నెల 9న రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఆందోళన చేపట్టనుందని అనపర్తి మాజీ శాసనసభ్యులు సత్తి సూర్యనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. అనపర్తి వైసీపీ కార్యాలయంలో ఈ మేరకు పార్టీ నాయకులతో కలిసి అన్నదాత పోరు పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులకు కనీసం అవసరమైన మేరకు యూరియాను కూడా అందించలేని ఒక అసమర్థ పాలన చూస్తున్నామని మండిపడ్డారు. కృత్రిమ కొరతను సృష్టించి యూరియా బ్లాక్ మార్కెట్ దందాతో కూటమి నేతలు కోట్లు దండుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక దుర్మార్గమైన ఈ ప్రభుత్వం మెడలు వంచి రైతులకు న్యాయం జరిగే వరకు వైసీపీ పోరాడుతుందని స్పష్టం చేశారు. వైఎస్ జగన్ నాయకత్వంలో గత 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో వ్యవసాయ రంగంలో ఎన్నో విప్లవాత్మక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. ఆయన పాలనలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశంలో ఎప్పుడూ లేని విధంగా వ్యవసాయం రంగంలో వినూత్న మార్పులు చోటు చేసుకున్నాయని మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు.
ఈ నెల 9వ తారీఖు మంగళవారం ఉదయం 10 గంటలకు రాజమండ్రి ఆర్డీఓకి మరి రైతు పోరు సందర్భంగా వారికి వినతిపత్రం ఇచ్చి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పొద్దున 9వ పొద్దునకి రాజమండ్రి ఇచ్చేవలసిందిగా మరి కోరుతూ, ముఖ్యంగా రైతాంగాన్ని, అదేవిధంగా రైతు సంఘాలకు సంబంధించిన నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రైతుల యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి సహకరించవలసిందిగా కూడా వారిని కూడా కోరడం జరుగుతుంది. మరి రైతులకు ఏమైతే మరి చెప్పారో అవన్నీ కూడా చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ముఖ్యంగా మరి రైతు భరోసా సంవత్సరానికి 20,000 ఇస్తానని చెప్పడం, మొదటి సంవత్సరం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రెండో సంవత్సరం కూడా కేవలం 5,000 ఇవ్వడం జరిగింది. ఇంకా 35,000 రైతులకు బాకీ ఉంది. అంతేకాకుండా పంట నష్టం కానీ లేదంటే ఇన్సూరెన్స్, ఇప్పుడు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రీమియం కట్టవలసిందిగా ప్రభుత్వం చేస్తుంది. ప్రీమియం కట్టిన వాళ్ళకి ఇన్సూరెన్స్ అని చెప్తూ ఉన్నారు. మరి గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా ప్రజలు, రైతులు ఎవరు కూడా ఇన్సూరెన్స్ కట్టనక్కర్ లేకుండా అది ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం కట్టేది. అదేవిధంగా రైతులను ఆ రకంగా ఆదుకోవాలని, పంట నష్టానికి అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని, ఈ రైతులకు వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు కూడా 20,000 రైతు భరోసా ఇవ్వాలని, ముఖ్యంగా మరి రైతులకు మరి యూరియా ఎంతో అవసరం. ఈ యూరియాని ఈ రోజున మరి ఎరువులు దుకాణాలు దొరక్క బయట బ్లాక్ మార్కెట్లో ఇవి కొనవలసి వస్తుంది. రైతులందరికీ కూడా గవర్నమెంట్ రేటు ప్రకారంగానే తగినంత యూరియా సప్లై చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం రేపు 9వ తారీఖు జరిగే ఈ కార్యక్రమాన్ని రైతులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా అత్యధికంగా పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాను.